పెంచుకోవడం ద్వారా కూరగాయలు, ఆకుకూరలు, విత్తనాలను తమ పెరట్లో రసాయనిక ఎరువులు, పురుగు మందులు ప్రమేయం లేకుండా సేంద్రియ పద్ధతులతో పండించిన కూరగాయలు, ఆకుకూరలు ఆహారంగా తీసుకోవాలని దర్శి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన పంటల శాస్త్రవేత్త డాక్టర్ ఎం శివ తెలిపారు. దళిత బహుజన resource centre area coordinator Gopanaboina Venkatrao అధ్యక్షతన ముండ్లమూరు మండలం ఈదర గ్రామంలో 30 ఎస్సీ కుటుంబాలకు పెరటి తోట విత్తనాలు పంపిణీ చేశారు. చిరుధాన్యాల వాడకం ద్వారా మహిళలు సాధికారత, పెరటి తోట పెంపకంపై అవగాహన పెంచుకొని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలపై శాశ్వత విముక్తి పొందడానికి సహజ పద్ధతిలో పెంచిన కూరగాయలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని శాస్త్రవేత్త టి మానస తెలిపారు. కార్యక్రమం అనంతరం ఉద్యాన పంటల సాగు విధానంపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో రైతులు సాగు చేస్తున్న మిరప పంటలలో వచ్చే తెగుళ్లకు సంబంధించి రైతుల సందేహాలను శాస్త్రవేత్తలు నివృత్తి చేశారు. కార్యక్రమంలో ముండ్లమూరు మండల వ్యవసాయ అధికారి SK Farooq, DBRC region coordinator Darla Koteswararao, కృషి విజ్ఞాన కేంద్రం పశువుల విభాగం శాస్త్రవేత్త డాక్టర్ కె లీలాకృష్ణ, నల్లబోతు హనుమంతరావు, ఎం త్యాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అలా అవుతున్నాయనే చెప్పి వాళ్ళు ఎంత బిజీ లైఫ్ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ వాళ్ళే పెంచుకుంటారు. వాళ్ళు రోజు తీసుకోవాలి అనుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళే పెంచుకొని ఎటువంటి మందులు అలాంటివి ఏవి వేసుకోకుండా మోస్ట్లీ ఆర్గానిక్ వేలోనే వాళ్ళు వాళ్ళ కావాల్సిన ఆకుకూరలు అయితేనేమి, టొమాటోస్, చిన్న చిన్న వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వాళ్ళ ఇళ్ళ దగ్గరే పెంచుకుంటారు. మీకు ఇంత ఆపర్చునిటీ ఉండి చక్కగా ఇంటి దగ్గర ఇంత ప్లేస్ పెట్టుకుంటారు. అలాగే సీడ్స్ ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మీకు. ఇలా ఇచ్చినవన్నీ మిస్యూజ్ చేసుకోకుండా ఈ ప్యాకెట్స్ అన్నీ మీరు మీ ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో వేసుకుంటే రేపు నెక్స్ట్ వచ్చే 2 మంత్స్లో టొమాటోస్ 150 నుండి 200 రూపీస్ కేజీ అవుతుంది కదా. ఆల్మోస్ట్ అది నాన్ వెజ్తో సమానంగా అయిపోతుంది. టొమాటోస్ వేసుకోకుండా ఏం కూర వండుకోలేం కదా మనం. ఎస్పెషల్లీ సౌత్ ఇండియా, మన సౌత్ ఇండియా మొత్తం టొమాటో లేనిదే ఏ కూర వండం. సో అంత డబ్బులు మనం ఖర్చు పెట్టుకునే బదులు ఇప్పుడు మీరు వేసుకున్నారనుకోండి, ఆ 2 నెలల్లో మీకు ఖచ్చితంగా టొమాటోస్ వస్తాయి. ఆ ఒక్క నెల మీరు డబ్బులు సేవ్ చేసుకున్నట్లయితే బోల్డ్ అంత డబ్బులు మీకు అట్లీస్ట్ 1000 రూపాయలైనా మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆ 1000ని మీరు ఏదో ఒక దానికి ఉపయోగపెట్టుకోవచ్చు కదా, మీ ఫ్యామిలీలో ఏదో ఒక యూస్ చేసుకోవచ్చు. సో ఇచ్చినవి మిస్యూజ్ చేసుకోకుండా అందరూ ప్రతి ఒక్కళ్ళు మీ ఇంటి దగ్గర నాటుకోండి.
బేస్తవారిపేట పట్టణంలోని